హలో అండి, welcome to our YouTube channel Manjula Vardhan YouTube channel. ఈరోజు అయితే మనము పెసరట్టు విత్ అల్లం టమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. మీకు తెలిసిందే కదండి, పెసరట్టులో హై ప్రోటీన్ ఫుడ్ అయితే ఉంటుంది కదా, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనం పెసరట్టు వీక్లీ 2 or 3 times తీసుకోవడం చాలా మంచిది అనమాట హెల్త్ కూడా. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక కప్పు పెసర్లు తీసుకుంటే అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం అయితే తీసుకోవాలన్నమాట. మీరు ఇన్ కేస్ గ్లాస్ తీసుకున్నారనుకోండి, ఒక ఫుల్ గ్లాస్ పెసర్లు తీసుకుంటే అందులో హాఫ్ గ్లాస్ బియ్యం అయితే తీసుకోండి. బియ్యం ఎందుకనంటే మనకు దోశ ప్యాటర్న్లో రావాలి కాబట్టి బియ్యం అయితే తీసుకున్నాం. ఓన్లీ పెసర్లు వేసుకున్నాం అనుకోండి, మనకు క్రిస్పీగాను అలాగే చాలా పల్చలుగా అయితే రాదనమాట. సో అందుకని బియ్యం అనేది యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు తీసుకున్న పెసర్లు అలాగే బియ్యం ఉంటాయి కదండి, అవి మంచిగా అయితే వాష్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకుంటున్నాను కాబట్టి అందులో కొంచెం మురికి అలా ఎక్కువ ఉంటుంది కాబట్టి పెసర్లలో కూడా నీట్గా ఒక 3-4 టైమ్స్ మంచిగా ఇలా అయితే వాష్ చేసుకోవాలన్నమాట. అందులో ఏమైనా మట్టి అలా ఏమైనా ఉన్నా కూడా సరే మంచిగా కరిగిపోయి మంచిగా నీట్గా అయితే వస్తాయి కాబట్టి మనం ఇక్కడ చాలాసేపు అయితే వాష్ చేసుకోవాలన్నమాట.
నేను కూడా వద్దనే నాన్న.
నైట్ మొత్తం సోక్ చేసుకోవాలి. ఇది నైట్ సోక్ చేసుకొని మనకు దోశ అయితే ఇప్పుడు నైట్ మొత్తం మనం పుల్ల పుల్లగా పెట్టుకుంటాం కదా, ఇది అలా కాదనమాట. ఇన్స్టాంట్గా అయితే మనము పెసరట్టు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఎక్కువ ఉన్నాయి కాబట్టి 2 దాంట్లో అయితే నానబెట్టుకున్నాను. ఒకే దాంట్లో దండిగా నానబెట్టుకున్నాం అనుకోండి, అవి మంచిగా నానవన్నమాట. చూసారు కదా, ఇక్కడ 2 దగ్గర అయితే నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేచేసరికి మనకు అవి మొత్తం పెసర్లు అనేది ఉబ్బుతాయి అనమాట. చూసారు కదా, చిన్నవి ఉంటాయి నైట్కి, మార్నింగ్ కల్లా మంచిగా అవి అయితే ఉబ్బుతాయి అనమాట. ఇప్పుడు మిక్సీ అయితే వేసుకోవాలన్నమాట. ఇన్స్టాంట్గా దోశ వేసుకోవచ్చు కాబట్టి మిక్సీ అనేది వేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు పెసరట్టు అనేది నుంచి మంచిగా గుర్తొచ్చేది ఏంది, అల్లం పచ్చిమిర్చి ఇవే కదా.
కొంచెం
ఇందులో కూడా అంతే, పచ్చిమిరపకాయలు అల్లం వేసుకొనేసి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. మనకు దోశ ప్యాటర్న్ వచ్చేంత వరకు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇంకా కొత్తిమీర, అల్లం, అదేమో కరివేపాకు ఇవన్నీ వేసుకుని కూడా సరే మంచిగా ఉంటుంది అన్నమాట.
కొంచెం కరివేపాకు కూడా. ఉప్పు వేయట. ఉప్పు మళ్ళీ వేయాలి లాస్ట్.
నాకు ఇక్కడ కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే కరివేపాకుతో అడ్జస్ట్ అయితే అవుతున్నాను అనమాట. అయినా కూడా సరే కరివేపాకు వేసినా కూడా సరే మనము చట్నీలలో అలా వేసుకుంటే కరివేపాకు తినం కదండి. సో ఇలా పెసరట్లో వేసుకుంటే మంచిగా తినొచ్చు అని చెప్పి నేను ఎప్పుడైనా సరే కరివేపాకు ఇలా అయితే యాడ్ చేస్తాను. చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో అనుకోండి, ఇంకా ఏం చట్నీ లేకపోయినా పర్లేదనమాట. ఇందులో పెసరట్లో మనము మిర్చి యాడ్ చేస్తాం కాబట్టి అలాగే తినేసేయచ్చు. లేదు పెద్దవాళ్ళు ఉన్నారు కారం తింటారు అనుకుంటే మనం ఏదైనా చట్నీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాగే సేమ్ ప్యాటర్న్లో మిగతా బ్యాళ్ళు కూడా మనం అన్నీ మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో జీలకర్ర అండి. పెసర్లు కొంచెం ఉబ్బుతుంది అనమాట, అంటే లైక్ కడుపులో కొంచెం రెండు తిన్నా సరే కొంచెం ఉబ్బినట్టు అలా అనిపిస్తుంది కదా. సో జీలకర్ర అనేది మంచిగా డైజెషన్ అవుతుంది కాబట్టి జీలకర్ర నేనైతే ప్రతిసారి ప్రతి టిప్లో అయితే యాడ్ చేస్తాను అనమాట. మీరు ఒక్కటిసారి కావాలనుకోండి, ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో అన్ని, అల్లం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఇప్పుడు 3 టైమ్స్ వేసుకున్నాం అనుకోండి, 3 టైమ్స్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటాం. మీరు ఒక్కసారే సరిపోతుంది అనమాట. యాడ్ చేసుకోవాలనుకుంటే ఒక్కసారిలోనే యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర అనేది ఖచ్చితంగా యాడ్ అయితే చేసుకోండి. టేస్ట్ కూడా మధ్యలో మధ్యలో మనకు తగులుతూ జీలకర్ర చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. ఇలాగా మిగతా ప్రాసెస్లో కూడా మిగతా పిండి అయితే ఏదైతే ఉందో అది కూడా మనం మంచిగా అయితే అంతా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందాక నేను మిక్స్ చేసేటప్పుడు ఉప్పు అనేది ఎక్కడ వేయలేదనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మిక్సీలు ఒక్కొక్కసారి వేసుకున్నాం అనుకోండి, లాస్ట్కి ఎంత వేయాలనేది తప్పిపోతుంది. ఉప్పు ఎక్కువైనా ఉప్పు తినలేం, తక్కువైనా పర్లేదు తినొచ్చు కదా. సో అందుకని ఉప్పు అయితే అక్కడ ఎక్కువ యాడ్ చేయను అనమాట. అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎంత అయితే సాల్ట్ పడుతుందో అంతైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెసరట్టు పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇది మనకు పులగాల్సిన అవసరం లేదండి, వెంటనే వేసుకోవచ్చు అని చెప్పాను కదా. నెక్స్ట్ ఇప్పుడు టమాటో చట్నీ, అల్లం టమాటో చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. చాలామంది ఏంటంటే అల్లం ఘాటు ఉంటుంది తినలేము అలా అంటారు కదా, కానీ ఒక్కసారి ఇలా అయితే వేసుకోండి, అల్లం చట్నీ చాలా బాగుంటుంది అనమాట పెసరట్టులోకి. అల్లము ఆయిల్లో మంచిగా వేగనిస్తే అండి పచ్చి వాసన అనేది రాదు, అల్లం చాలా బాగుంటుంది అనమాట. ఈ అల్లంలో కొంచెం బెల్లం వేసుకుంటే ఘాటు అనేది ఉండదు అనమాట. మేమైతే బెల్లం వేసుకోలేదు, ఇక్కడ టమోటా చింతపండు వేస్తున్నాం కాబట్టి ఘాటు ఏం లేదనమాట. అల్లం ఇట్లా బాగా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకుంటే పచ్చి వాసన రాదు, అలాగే ఘాటు కూడా మరీ అంత అయితే ఉండదనమాట.
మరి వచ్చిన కడుగుమా.
అల్లం కూడా చూసారు కదండి, హెల్త్కి చాలా మంచిది, ఈజీ డైజెషన్ అవుతుంది. అందుకని ఇక్కడ అల్లం చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. టమోటా చట్నీ, పల్లి చట్నీ రోజు తినేదే కదా, ఒక్కసారి అల్లం చట్నీ అయితే ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పిన ఒకటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లము మంచిగా వేగిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి, దాని తర్వాత టమోటా వేయాలన్నమాట. ఇప్పుడు మనం మంట అనేది తగ్గించి పెట్టుకుంటే టమోటో మంచిగా ఏమంటారు స్మాష్ అయ్యేలాగా మంచిగా ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకుంటే టమోటా చింతపండు మంచిగా వేసిన తర్వాత ఈజీగా మగ్గిపోతుంది. చూసారా, అలా మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా తగులుతుంటే బాగుంటుంది కాబట్టి అంత మగ్గాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇప్పుడు ఇది చల్లార్చిన తర్వాత మనం మిక్స్ అయితే పట్టుకోవాలి. వేడి వేడి మీద మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మిక్సీ పోతుంది. చాలామంది తెలియక వేడి మీదనే పడుతున్నారు అనమాట. మిక్సీ చెడిపోవడం ఒక రకం అయితే, ఆ వేడిని మన మీద పడింది అనుకోండి మనకంత చిమ్ముతుంది. కాబట్టి ఒక 2 మినిట్స్ ఆగి మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ రెడీ అయింది కదా, పెసరట్టు అయితే పోసుకుంటున్నాం అనమాట. చూసారా ఎంత క్రిస్పీగా వస్తాయి, అలాగే పల్చగా కూడా వస్తాయి అనమాట. చాలామంది పెసరట్టు పల్చగా రావు, మందంగా వస్తాయి ఇలా అంటారు కదా, కానీ బియ్యం వేసుకుంటాం కాబట్టి మనకు పల్చగానే వస్తాయి అనమాట. దోశ ఎలా అయితే వస్తాయి సేమ్ ఇవి కూడా అలానే వస్తాయి అనమాట. పెసరట్టు మీద మళ్ళీ పైన కూడా కొన్ని ఆనియన్స్, ఇంకా కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా తినేవాళ్ళు ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పెసరట్లో వేసాను కాబట్టి వేసుకోలేదనమాట. ఒక్కసారి పెసరట్టు అల్లం చట్నీ ఇలా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఆనియన్స్ కొంచెం మగ్గేంత వరకు బాగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదబ్బా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.